Friends, welcome to Bhavya Reddy channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. తొలి పసులు అయితే అయిపోయాయి, పెళ్ళి కూడా అయిపోయింది. ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురు ఇంటికి రావాలి కదా, అదే అండి మా ఇంటికి రావాలి కదా, వాళ్ళైతే వస్తామని చెప్పారు. ఫస్ట్ టైం వాళ్ళు పెళ్ళయిన తర్వాత పొలిమేర దాటి వస్తున్నారు కాబట్టి పొలిమేరలో ఉన్న ఆదిశక్తికి టెంకాయ కొట్టుకొని రావాలండి. అందుకని వాళ్ళు వస్తానంటే మా అక్క వాళ్ళు టెంకాయ తీసుకొని వెళ్ళారనమాట అక్కడికి. మాకు ఇక్కడ వచ్చేసి గంగమ్మ తల్లి ఉండేదండి పొలిమేరలో. అమ్మవారికి కాయ కొట్టుకొని ఇంటికి వచ్చారనమాట. అలాగే వాళ్ళు డైరెక్ట్గా కాయ కొట్టుకొని కూడా ఇంటికి రాకూడదంట. మళ్ళీ మన ఊర్లోకి ఎంటర్ అవుతానిట్లే ఆతా కూడా వాళ్ళకి ఆరతి పట్టి ఒక టెంకాయ తీసుకొని టెంకాయ దిగదీసి కొట్టి ఇంటికి రావాలంట. వాళ్ళేమో అవన్నీ చేసుకొని వచ్చేసారు. ఆ తర్వాత వాళ్ళు వస్తానిట్లే మా పెద్దనాయన వాళ్ళంతా వెళ్ళి, అదే పంచి చెప్పాను కదండి నేను, ఆ వైట్ కలర్ పంచి అది పట్టుకొని వెళ్ళి కలిసి మెత్తుకొని మా పెద్దమ్మ వాళ్ళంతా మా సిస్టర్ని మా మరిది గారిని ఇంటికి తోడుకొచ్చారు. ఇంటికి తోడుకొస్తానిట్లే పెళ్లి కూతురు చేత కడపమాన అనేది అలికిచ్చేశారు. అలికిచ్చి ముగ్గు అనేది వేస్తుంది తను. ముగ్గు ఫస్ట్ టైం అనుకుంటా తను వేస్తానని నాకు తెలిసి. మొన్న కొత్తింది ఎవరు ఒకసారి వేసిందిలేండి, మళ్ళీ ఇప్పుడు వేస్తుంది. మూడు వేసింది, మూడు వేయకూడదు నాలుగు ఏం చెప్పిస్తున్నాం మేము. ఆ తర్వాత ముగ్గు వేసేసిన తర్వాత పసుపు కుంకుమ పెట్టి పూలు అనేది పెట్టి కడపమాన అనేది మనకి అమ్మవారితో సమానం కదండి. ఫస్ట్ కడపమాన పూజించి మనం లోపలికి వెళ్ళాలి ఎప్పుడే కానీ. మనం పూజ చేయాలనుకున్నా కూడా ఎప్పుడైనా ఇంట్లో ఫస్ట్ కడపమాన అనేది పూజించుకోవాలన్నమాట. పూజించేసింది అయిపోయిన తర్వాత
ఆ తర్వాత ఇంట్లో పూజ కూడా మనం చేసుకోవాలని నా అభిప్రాయము. మీరైతే ఎలా చేస్తారో నాకు తెలియదు. నేనైతే కడపను పూజించిన తర్వాతే ఇంట్లో వచ్చి పూజ చేసుకుంటాను. మా సిస్టర్ అయితే ఇక్కడ వచ్చేసి కడపను పూజ చేసింది, కడ్డీలు అంటించేసింది. ఇంకా టెంకాయ కొట్టేకి రెడీ అవుతుంది. టెంకాయకి 3 భాగాలు ఉంటాయి కాబట్టి, అంటే విభాగాలు, ఆ 3 భాగాలు కూడా పసుపు కుంకుమ అనేది పెట్టి మా సిస్టరు టెంకాయ కొడుతుంది. టెంకాయ మూడేట్లు కొట్టేసింది, బాగానే పగిలింది. దాన్ని టెంకాయ కొడుతుంది మా సిస్టర్. నేనైతే పసుపు కుంకుమ పెట్టను, పెట్టకూడదు అంటారు కొంతమంది, అయ్యవార్లు కూడా చెప్తుంటారు. మా సిస్టర్ అయితే ఎప్పుడన్నా చెప్పు చెప్పకపో, ఫస్ట్ టెంకాయకి పసుపు కుంకుమ అనేది పెట్టేస్తుంది. ఇంకా పెళ్ళికొడుకు అత్తారింటికి ఫస్ట్ టైం వస్తున్నాడు కదా పెళ్ళైన తర్వాత, అందుకే పెళ్ళికొడుకు చేత కూడా పసుపు కుంకుమ పెట్టించి కడపమాన్ని పూజించమని చెప్తున్నారు. వీళ్ళదంతా అయిపోయి పూజ కార్యక్రమం అంతా అయిపోతుంటే పెళ్ళి కూతుర్ని పెళ్ళి కొడుకు ఊరికి ఏడుస్తారా, ఇంట్లో రానిస్తారా? అస్సలు రానిము. అందుకే వాళ్ళకిద్దరికి మీ ఇద్దరి పేర్లు చెప్పి ఇంట్లోకి రావాలని చెప్తున్నాము. అలాగే వాళ్ళే మీరు పాట పాడితే మేము ఇంట్లోకి వస్తాము అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. చూడండి ఎలా జరిగింది సంభావన అంతా.
పేర్లు చెప్తే ఇంట్లోకి లేకుండా ఎంట్రీ. పేర్లు చెప్తే ఇంట్లోకి లేకుండా ఎంట్రీ మీకే.
పాట పాడండి, 1000 రూపాయలు పాటలు కరెక్ట్గా పాడండి, లేకపోతే 100 రూపాయలు కూడా చూపించు.
మా మీకు పాటే కదా, పాట చూడ.
నవీన చైనా నీకే అమ్మా.
ఆమెతో చెప్పేసి మళ్ళీ చెప్తామా?
మీరు చెప్పాలా?
తిమ్మా, నిమ్మకాయలు మహేష్ నవ్వి వచ్చిన వాళ్ళకి తిమ్మా. నవ్వే వచ్చింది.
నవీ, నువ్వు చెప్పు ఇప్పుడు. నవీ చెప్పాలా? నవీ, నువ్వు చెప్పు ఇప్పుడు.
ఇప్పుడు చెప్పు, మా ఆయన చెప్తున్నాడా? చెప్పు.
చెప్పు.
నా పేరు నవ్వే, నా మొగుడు మహేష్ రెడ్డితో వచ్చిన.
తాగండి, అంతే. అద్దా, పక్కన. మహేష్ అన్న. మహేష్ అన్న. ఈ రూమ్లోకి వెళ్ళా. జోరుగా తన్ను ముక్క. జోరుగా తనల్లా.
పెళ్లి కూతురిని, పెళ్లి కొడుకుని సంతోషంగా మా చిరునవ్వులతో బాగా హ్యాపీగా ఇంట్లోకి ఆహ్వానించేసాము. వాళ్ళ పేర్లు అడిగి ఇచ్చేసాము. పాట కూడా పాడాము మేము, హారతి పాట. ఆ పాట వీడియో తీయడం మర్చిపోయాను నేను. అంతా అయిపోయిన తర్వాత వాళ్ళతో వచ్చేసి ఊర్లో ఇంటింటికి పోయి రాళ్ళని చెప్పారు, పసుపు తీసుకునేకి. అలా మా సిస్టరు, మా mardigaru ఇద్దరు వెళ్ళి వచ్చేసారు. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ మా సిస్టర్ని రెడీ చేసేసి నలుగులు పెట్టేకి కూర్చోబెట్టేశారు. వీళ్ళేం నలుగులు పెడుతున్నారు, నేను ఫోటోలు తీస్తున్నాను. మా పెద్దమ్మ గారు పాటలు స్టార్ట్ చేసేసారు.
వచ్చింది.
మంచివి పసుపులో మదనప్ప తోటలో రేపల్లి వాడలో గోపాల కృష్ణుడు హమ్మరాయ నలుగుకు ఇప్పిటి వేల రుక్మిణి తోడు సీతమ్మ మరాయ నలుగుక.
నాకు అయిపోయింది. నాకు అందుకే చెప్పకుండా
కుంకమీర కుంకమ మంచి వీర కుంకమ, కుంకమీర కుంకమ.
పెద్దమ్మకేమో పెండ్లలో మళ్ళీ నలుగుల్లో మళ్ళీ తిరిగింపుల్లో అంతా పాటలు పాడి పాడి గొంతు పోయిందంట. ఇక్కడేమో మళ్ళీ వచ్చేసి శివాసనం అనేది స్టార్ట్ చేసేసారు. అంటే 3 సార్లు శివాసనం వేయాలండి. ఒకటి వచ్చేసి పెళ్లి కూతురు వాళ్ళ ఇంట్లో వేస్తారు ఫస్ట్ టైము, మళ్ళీ పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లో వాళ్ళు వేసుకుంటారనమాట. మళ్ళీ తిరిగింపులకు వచ్చినప్పుడు పెళ్లి కూతురు ఇంట్లో ఇద్దరికి కలిపి శివాసనం వేస్తారనమాట. అట్లా 3 సార్లు వేస్తారు. ఇంకొకటి అండి, మీకు మెయిన్ చెప్పేది మర్చిపోయాను. మా సంప్రదాయంలో ఇంకొకటి పెళ్లి కొడుకు చేత కూడా భీమ్ అనేది తన్నిస్తారంట. భీమ్ తన్నేదానికి ఒక ఆట ఆడినారు. 25 కేజీలు మూట పెట్టాలంట భీము. మా అన్న అయితే పెట్టండి పెట్టండి 25 కేజీలు మూట పెడితే నేను మహేష్ రెడ్డి చేత తన్నిస్తాను అంటున్నాడు. కానీ అంతేం పెట్టలేదు, గ్లాస్ బియ్యం పెట్టి తన్నిచ్చాము. అక్కడ పెళ్లి కూతురునేమో పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లో బియ్యం గ్లాస్ తన్నిచ్చింటారనమాట. అది ఎందుకు తన్నిస్తారంటే నాకు తెలిసి వాళ్ళు ఎంత బాగా బియ్యం అనేది తన్నితే అవి ఇల్లంతా పడితే అంత బాగా సంసారాన్ని బాగా చూసుకుంటారని మాట. ఇక్కడ వచ్చేసి మా మామను ఒక పక్క, మా పెద్ద ఒక పక్క కూర్చోబెట్టేశారు. ఇక్కడ చూడండి ఏం వాళ్ళ హడావిడి అయితే హడావిడి కాదు అసలు. నలుగురు ఫుల్గా ఎంజాయ్ చేశానండి నేనైతే కన్నా. మా అవ్వ వచ్చేసి మా మామకి కజ్జ పెడుతుంది, మామిడాకులు పెడుతున్నారు, ఏటు వాళ్ళు చిక్కినవన్నీ తల్లో గుచ్చి నామాలు వీకి అన్నీ చేస్తున్నారు. శివాసనానికి అయితే వీళ్ళు పెద్దోళ్ళంతా చేరి రెడీ చేసేసారు. ఇలా రెడీ అయిపోయిన తర్వాత పెళ్లి కూతురు రమ్మని మళ్ళీ మొదట మనం చేసింది మా సిస్టరు, తను ఎలా చేసిందో తనకు బాగా ఐడియా ఉంది కాబట్టి శివాసనంలో ఇప్పుడు మళ్ళీ పెళ్లి కూతురు చేత పూజ చేపించేసి పెళ్లి కొడుకు చేత కూడా పూజ చేపించేస్తారు. పూజ చేసింది అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ వక్కలు ఎత్తేది అవన్నీ చేయాలి కదా, చేస్తుంది. మొన్న చేసింది ఐడియా ఉంది కాబట్టి ఈరోజు అయితే చాలా ఫ్రీగా చేసేసింది. ఆ రోజు కొంచెం టెన్షన్ తీసుకుంది అంతే. అది ఎలా చేసింది అనేది మీరు కూడా చూడండి ఇక్కడ.
అన్ని తక్కువ అంటవా? మూడు మూడు పట్లు ఆకలి పెట్టు,
ఇదే మూడు పట్టి మళ్ళా
ఆకలి పెట్టేనా? మొన్న ఎత్తితే అట్లా ఎత్తు.
మళ్ళీ ఇవన్నీ మూడు మూడు వేసి ఒక్కలే మూడు పట్టి
ఒకళ్ళు ఒక్కలు ఎత్తుకో. రెండు నెయ్యమే.
అన్నీ అయిపోతుంది.
అన్ని వేసేసింది.
రెండు రెండు ఆకులు ఎత్తుకో. అదే ఉన్ని ఎత్తుకోవాలి. నువ్వు మిగిలిచ్చింది ఒక్కకి మీ అమ్మ నాటికి నవ్వులేకుదాం పక్కకి మిగిలిచ్చింది.
బండమ్మా.
రోల్లో.
మనూరు
వాళ్ళకి
తోటోళ్ళకి.
ఎవరు నువ్వే, అది నువ్వే.
నేనే కానీ నేనైతే అయిపోగాడేదా.
మనూరు ఆశాగాళ్ళకి.
మీరు కానీ గమనించినట్లయితే ఇప్పుడు ఇక్కడ పెళ్లి కొడుకు చేతిలో వచ్చేసి బాక్ అనేది ఉంటుందండి. ఆ బాక్కి ఒక నిమ్మకాయ కుచ్చి కర్జీప్ చుట్టి ఇచ్చింటారనమాట. అది 1 మంత్ వరకు పెళ్లి కొడుకు చేతిలోనే ఉండాలంటారు. అది ఇనుముతో కూడి ఉంటుంది కదండి, కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి పెళ్లి కొడుకు చేతికి అది ఇస్తారనమాట. మా మామకేమో సువాసన అంతా ముదురు చుట్టేసి నెత్తిన పెట్టారు. మామ అంటే మన్న మా ఆయన వాళ్ళ డాడీ అనమాట. ఇప్పుడు వచ్చేసి మా డాడీ వాళ్ళ అక్క హస్బెండ్ అనమాట. ఇలా మామగారు శివాసనం అనేది వేయాలంట. అందుకే మా మామ వచ్చి శివాసనం వేయించారు. మా మామ శివాసనం నెత్తిన పెట్టి ఇంట్లో పంపించేస్తుంటే మేమేం పోనీలేదు, రారా ఇక్కడ రా మామ, నువ్వు 3 రౌండ్లు తిరుగు, అలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పేసి మామని ఆడుకున్నాము. ఫోటోకి స్టిల్స్ అని చెప్పేసి. సర్లే ఇదంతా అయిపోయి ఇంక నిద్రపోవచ్చు అనుకుంటే కాదంట, పెళ్లి కూతురు నుంచి పెళ్లి కొడుకు తాంబూలము, పెళ్లి కొడుకు నుంచి పెళ్లి కూతురు తాంబూలం ఇప్పిల్లంట. అట్లా ఇప్పించేటప్పుడు సీట్లు చేంజ్ కావాలంట. సీట్లు చేంజ్ చేసేకి 1 అవర్ పట్టిందండి. అసలు వాళ్ళు సీట్లే చేంజ్ కాలేదు. వీళ్ళ సంగతి ఇంతే అని చెప్పేసి మేమైతే ఒక పక్క స్టిల్స్ ఫోటో ఎలాగో ఫొటోస్ తీసుకుని కుదరలే అని చెప్పేసి ఇక్కడ ఫోటోలు బాగా తీసుకున్నాము.
పెళ్ళిలో
అలాగే పెళ్ళిలో కొన్ని సరదాలు ఉంటాయి కదండి, సరదా మూమెంట్స్ అన్నీ ఇవన్నీ. మా అక్కకి మా సిస్టర్ వచ్చేసి పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు మటుకుమే అన్నీ నెత్తిన అవి ఇవి పెట్టి పూలాలు వేసి ఇచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి పెళ్ళిలో వంటలు అనమాట. ఏమేమి చేశానని చెప్తాను. నా ఫేవరెట్ ఫేవరెట్ పెసరబ్యాళ్ళు, పాయసము, అప్పలము, బజ్జీలు, లాడు, ఇంకా గీ రైసు, కుర్మా, బజ్జీ, అన్నము, రసము.
ఇలా ఇంకా ఈ.
మా చెల్లి పెళ్ళిలో సరదాగా గడిపేసాం మేమైతే గాన. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే గాన please like, share and subscribe అబ్బా.